అతలాకుతలం చేసిన మంత్రి తుఫాన్ని ఒక బాధ్యత గల వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో ఉండటం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా మూడు రోజుల నుంచి కూడా మొబైల్ చేసుకుంటా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా మొబైల్ చేసుకుంటా ఎటువంటి నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా కాపాడగలిగారు. ముఖ్యంగా నిన్న మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ప్రతి ఊర్లో కూడా రెస్క్యూ టీంలు ఏర్పడాలంటే వినుకొండలో దాదాపు నలభై మందిని మా పార్టీ ఆఫీసులో ఏ అవసరం వచ్చినా కానీ ఈ మూడు రోజులు ఉంటామని తెలియపరుచుకుంటూ, ఎందుకంటే ఈ రోజున వినుకొండలో మన స్థానిక ఎమ్మెల్యే గారు మూడు గంటలకే అధికారులందరినీ కూడా ప్రతి ఎక్కడైతే ముంపు గ్రామాలు ఉన్నాయో లేకపోతే వినుకొండలో ముంపు జరిగిన ప్రాంతం మొత్తానికి పంపించి వాళ్ళందరినీ కూడా నిర్మలా స్కూల్ చేర్చడం జరిగింది. ఇలా మన ప్రభుత్వం కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటూ పోతుంది. ఈ మూడు రోజులు కూడా వీళ్ళకి ఆహార సప్లై కూడా చేయడం జరుగుతుంది. ఎవరికి ఇబ్బంది లేకుండా మన ఎమ్మెల్యే గారు చూసుకుంటున్నారు.